Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న కుటుంబ కథ serial Krishna Mukunda Murari. Krishna Mukunda Murari serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. Krishna Mukunda Murari serial heroine Prerana Kambam. Prerana ఈ సీరియల్లో కృష్ణవేణి క్యారెక్టర్లో నటిస్తూ తెలుగులో మొదటి సీరియల్తోనే మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటుంది. ప్రేరణ తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా Krishna Mukunda Murari serial heroine Krishnaveni guest అపీరియన్స్గా మధురా నగరిలో సీరియల్లో ఎంట్రీ ఇవ్వబోతోంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.